ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పదిహేను గురువారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై తొమ్మిదో వచనం. ఇదిగో, నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను. మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడి అని వారితో చెప్పెను. వ్యాఖ్యాన అంశం పరిశుద్ధాత్ముని ముద్ర. వ్యాఖ్యాన అంశం పరిశుద్ధాత్ముని ముద్ర. వ్యాఖ్యానం: సెమినరీ క్రింది స్థాయికి చెందింది. అది మీకు కొంత నేర్పు నేర్పగలదు కానీ శక్తినివ్వజాలదు. శక్తి పైనుండి వచ్చేది, అప్పుడే వచ్చింది. ఎందుకనగా ఈ వాగ్దానం పరిశుద్ధాత్మ రావడంతో కూడింది. పరిశుద్ధాత్మ రాలేదా? మీకు ఈ సంగతి తెలియదా? అప్పుడే అనగా పెంతెకొస్తు దినాన వచ్చాడు. అయితే మీ అనుభవం మట్టుకు వచ్చినాడా రాలేదా? ఆత్మను పొందలేదంటే మీరు క్రీస్తువారు కారు. చూడండి, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అవును, క్రీస్తునందు విశ్వాసముంచగానే పరిశుద్ధాత్మ మన రక్షణకు ముద్రగా ఇవ్వబడుచున్నాడు, సందేహం లేదు. ఎఫెసీ పత్రిక ఒకటి పదమూడు కూడా చూడండి. అయినా పరిశుద్ధాత్మ కలిగి ఉండుట, ఆయన శక్తి ఎరిగి ఉండుట, ఈ రెండు ప్రత్యేకమైన విషయాలు. ఆత్మ ఉండగా శక్తి లేక ఉండునా? ఉండదు. అయినను ఎందరో దీని రహస్యం ఎరగక తల్లడిల్లుతున్నారు. అపొస్తలుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం చొప్పున ఆత్మను పొందినట్టు నమ్మి ఆయన శక్తి ఉన్నట్టు నిలువబడండి. విశ్వాసమే శక్తి వచ్చుటకు మూలం. యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయం నాలుగో వచనం చదవండి. బర్నబా మన వంటివాడే, అయితే ఆత్మను పొందినది కాక ఆత్మతో నింపబడినవాడై ఉన్నాడు. ప్రియులారా, అపొస్తలుల కార్యములు పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం చూడండి. అప్పుడు ఆత్మ, నీవు భేదమేమియూ చేయక వారితో కూడా వెళ్ళుమని నాకు సెలవిచ్చెను అని పేతురు చెప్పాడు. మరి మీ సంగతి ఎట్లు? సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.